Lands farming part 3లోకి వస్తే, నేను ఎందుకు ఇలా పార్ట్లు పార్ట్లు చేస్తున్నానంటే, ఇక్కడ మా విలేజ్లో ల్యాండ్స్ యొక్క గొప్పతనం గురించి మీకు అందరికీ తెలియాలండి. చూడండి ఎంత చక్కగా ఉంటాయో, చుట్టూ వాతావరణం కూడా చూడండి. అరట్లు కూడా మన హ్యాండ్ ఓవర్లోనే ఉన్నాయి. చుట్టూ మనకు ఒక సెలయేరు ఉంటుంది, అక్కడ ఒక శివాలయం ఉంటుంది, ఇక్కడ లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ ఉంటుంది. చాలా అరుదుగా పొలాల మధ్యలో చుట్టూ వాతావరణం ఇలా ఉండడం చాలా అరుదండి. మనం కొంచెం ముందుకెళ్దాం. ప్రతి ఒక్కరూ తమ కళ్ళతో ఒక చక్కని వాతావరణం చూడాలని కోరుకుంటారు. కాబట్టి టైంపాస్ కావాలి అనుకునే వ్యూవర్స్కి ఈ వీడియో చాలా చక్కగా యూజ్ అవుతుందని నేను అనుకుంటున్నాను. ప్రతి మనిషి కొంచెం కష్టపడితే అతను ఒక స్థానాన్ని సంపాదించుకుంటాడు. ఇవి ఇలా భూమిలో పెరగడం వల్ల ఈ నేలకి కొంచెం సారవంతంగా మారుతాయి. మనం ఎక్స్ట్రాగా ఇంకేమి కెమికల్స్ లాంటివి వాడాల్సిన అవసరం లేదు. మాకు వాటర్ ప్రాబ్లం ఏమి ఉండవండి. 24 అవర్స్ ఎప్పుడూ వాటర్ ఫ్లోటింగ్ అవుతూనే ఉంటాయి. మా పంట కాలువల్లో ఎప్పుడూ నీళ్లు ప్రవహిస్తూనే ఉంటాయి.
మన దేశంలో ఎంతోమంది ఎన్నో పనులు, ఎన్నో బిజినెస్లు, ఎన్నో ఉద్యోగాలు, IT రంగాలు, ఎన్నో డిపార్ట్మెంట్లు ఉన్నాయి, ఎన్నో రంగాలు ఉన్నాయి, సక్సెస్ కూడా సాధించాయి. కానీ వాటన్నిటిలో వ్యవసాయం చాలా ప్రథమమైనది, చాలా ముఖ్యమైనది కూడా. జీవరాశి మనుగడకు ఈ ఫార్మింగ్, వ్యవసాయం అనేది చాలా ముఖ్యం. కాబట్టి నేను ఇది ఎంచుకోవడం జరిగింది. నా వంతుగా నేను నా దేశానికి ఆహార ధాన్యాలు అందించడం నా బాధ్యత. అదేవిధంగా నేను కూడా బతకాలంటే ఏదో పని చేయాలి కదండి. అదే ఒక గొప్పదైన వ్యవసాయం ఎంచుకుంటే మంచిదని వ్యవసాయం చేయడం మొదలుపెట్టాను. ఇందులో సక్సెస్ అవుతానని నేను నమ్ముతున్నాను. మళ్ళీ మనం ఇంకో వీడియోలో కలుద్దాం మిత్రులారా.